ఆర్మూరు పట్టణంలోని రెండవ వార్డులో ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే కార్యక్రమం నిర్వహించారు. ఆర్మూరు పట్టణంలోని రెండవ వార్డులో ప్రయోగాత్మకంగా నిర్వహించిన ఫ్యామిలీ డిజిటల్ కార్డుల సర్వేలో జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, RDO Rajagoud, Congress party నియోజకవర్గ incharge Vinay Reddy, municipal chairperson Lavanya Ayyappa Srinivasulu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రజల ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలు సేకరించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రయోగాత్మక సర్వేను పక్కాగా చేపట్టాలని అధికారులకు సూచించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని, ముఖ్యంగా మహిళా పేరుతో ఈ కార్డు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని భావించి ఆవిష్కరించిన నూతన పథకం ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డు అందజేయుటకు అధికారులు సర్వే నిర్వహించి కుటుంబ సభ్యుల వివరాలు సేకరిస్తారని, ఈ పథకానికి పైలట్ ప్రాజెక్టుగా ఆర్మూరు పట్టణాన్ని ఎంపిక చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా అధికారులు సర్వే నిర్వహించి కుటుంబ సభ్యుల వివరాలు సేకరిస్తారు. కావున అధికారులకు ప్రజలు కూడా సహకరించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని, ప్రజలు కూడా మాకు అన్ని విధాలుగా అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ రాజు, స్థానిక కౌన్సిలర్ సంగీత శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు సాయిబాబా గౌడ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఇంటి యొక్క ఇన్ఫర్మేషన్ని పొందపరిచే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు మరియు మంత్రులు ఈరోజు మొదలు పెట్టాల్సిందిగా కోరడం జరిగింది. అందులో భాగంగా ఆర్మూర్ పట్టణంలోని రెండవ వార్డ్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ వార్డు 2లో సుమారు 600 ఇండ్లున్నాయి. 5 టీంలుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 5 రోజుల్లో విభజించుకొని పూర్తిగా ఫ్యామిలీకి సంబంధించిన ఈ వార్డుకు సంబంధించిన డేటాను మొత్తం కూడా తీసుకొని ఆ యొక్క ఇంటి యజమానిగా మహిళను ముందట పెడుతూ ఇంటి సభ్యులను అందరినీ కూడా వెనకాల పెడుతూ ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్ట్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని ఆర్మూర్ నియోజకవర్గంలోని అన్ని గడపల్ని తీసుకొని దాని తర్వాత మన ఏవైతే ఇందిరమ్మ పథకాలే కానీ, రేషన్ కార్డు కానీ, ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇవన్నీ కూడా ఎట్లా జతపరుస్తే బాగుంటుంది అనే ఆలోచన తర్వాత కార్యవర్గం తీసుకుంటుంది కనుక ఈ యొక్క కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. చైర్మన్ గారు, ఇక్కడ ఉన్న వైస్ చైర్మన్ మున్ను గారు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి టౌన్ ప్రెసిడెంట్ సాయిబాబా గారు, కాంగ్రెస్ నాయకులు అందరం కూడా పాల్గొన్నాం. ఈ యొక్క గొప్ప కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మహిళల్ని ముందర పెట్టి మహిళలకి ఏదైతే గృహలక్ష్మి కానీ అన్నీ కూడా ముందర మహిళల్ని పెట్టి చేస్తుంది కార్యక్రమం కనుక ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం హర్షణీయం. తప్పకుండా ప్రజలకందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు ప్రతిష్టాత్మకంగా భావించి ఆవిష్కరించినటువంటి నూతన పథకం ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డులను అందజేయడం. డిజిటల్ కార్డులను అందజేయడం కోసం అధికారులు సర్వే నిర్వహించి కుటుంబ సభ్యుల వివరాలను సేకరించినందుకు ఆర్మూర్ పట్టణాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అధికారులు సర్వే నిర్వహించి కుటుంబ సభ్యుల వివరాలను సేకరిస్తారు. ప్రజలు కూడా అధికారులకు సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా వినయ్ రెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.